Uppalaguptapu Satyavathi గారు.
వాళ్ళు మార్గదర్శులు, బంగారు కుటుంబం కాదు, సన్మానం చేస్తున్నారు.
ప్రస్తుతం మార్గదర్శులకు అందరికీ కూడా సత్కారం జరుగుతుంది. వారున్నటువంటి ప్రస్తుతం మార్గదర్శులకు P4 సర్వేలో సమాజాన్ని, వ్యవస్థని కలిపేటటువంటి అత్యద్భుతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందాక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనౌన్స్ చేశారు, ఇంటిగ్రేటెడ్ హెల్త్ కార్డ్ అంటే ఒక్కసారి టెస్ట్ చేస్తే ఆ టెస్ట్ రిపోర్ట్ కూడా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఆ మార్గదర్శకులు అందరూ కూడా చక్కని జాబికను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ chandrababu naidu గారు వారికి ఇస్తూ ఉన్నారు. మాన్యులు సార్, పిల్లలంటే ఎలా వదలండి సార్, పిల్లల్ని వదలండి, పిల్లలు మాత్రమే, చిన్న పిల్లల్ని. కూర్చోండి కూర్చోండి, మీరు ఎలా వచ్చారు సార్? సర్పంచ్ గారు,
దాసులమ్మ గుడి దగ్గర ఉంది సార్. దాసులమ్మ గుడి దగ్గర గవర్నమెంట్ స్థలం సార్. ల్యాండ్ ఒక ఎకరం ఉంటుంది సార్, ఒక ఎకరం ఉంటుంది. చెరువే బెటర్ సార్. ఎందుకంటే వాకింగ్ ట్రాక్ కూడా మీరు చేసి ఆ అభివృద్ధి మీద వాకింగ్ ట్రాక్ కూడా వేస్తే పబ్లిక్ కూడా ఉపయోగపడుతుంది సార్. పిల్లలకు కూడా చేయొచ్చు sir.
Thank you sir.
Thank you sir. Okay okay okay. దయవుంచి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. మీ మీ స్థానాల్లో అందరూ కూడా కూర్చోవాలి. Thank you. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యులు
ఇంద్రుడై
ఈ కార్యక్రమం
రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాగ్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
thank you. ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, స్థానిక శాసనసభ్యులకు, ముఖ్యంగా మా పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అదేవిధంగా వివిధ శాఖల అధికారులకు, ముఖ్యంగా చెయ్యేరు గ్రామ ప్రజలకు ఈ కార్యక్రమాన్ని పూర్తిగా చక్కగా పర్యవేక్షించినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, గౌరవ జాయింట్ కలెక్టర్ గారికి, గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
మా గ్రామానికి ఇచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి మా యొక్క అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ శుభం.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడు.
వెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడా నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. చంద్రుడా రారా, ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే.